అమ్మ ఏంటమ్మా ఇవన్నీ ఇలా పెట్టారు?
ఇదా bidda saari అని పెడతారు.
హుహు.
పిల్లలు పుట్టినప్పుడు పెడతారన్నమాట. అది చిలక పెడతారు చల్లదనం అని.
హుహు. హుహు.
చిలక ఇంకో కాజా.
ఇది చిలక పంచదారతో చేసిందా?
పంచదారతోటే, పంచదారతో చేస్తారు.
హుహు. హ్మ్.
అచ్చులు ఉంటే వాటిలో పోతారన్నమాట పంచదార కరబెట్టి.
హుహు.
అది చిలక. ఇంకో కాజా, ఇంకో సలివిడి.
కాజా. హ్మ్. చలిమిడి కంపల్సరీ పెడతారే? మన తూర్పుగోదావరి జిల్లాలో కంపల్సరీ ఇలాగ పెడతారా సారీ?
సలివిడి పెడతారు. కడుపు చల్లదనం అని సలివిడి పెడతారు.
హుహు. హుహు.
ఇదేమో ఇంకొక అరటిపండు,
అరటిపండు.
మిఠాయి ఉండ. ఇప్పుడు ఎలాగా కవర్లో ప్యాక్ చేసేస్తున్నారు అన్నమాట.
మిఠాయి ఉండ. హుహు.
ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నారు. ఇంకో సున్నిపిండి, పసుపు, ఇంకో కుంకుమ పసుపు
ఇదేంటిది? సున్నిపిండా? ఆహా!
పెడతారన్నమాట. ఇది సరే.
ఇది శారీ.
పిల్లోడో పిల్ల పుడతాయో పెడతారు కదా సారీ ఇది, దాన్ని bidda saari అంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అదే అమ్మగారింటి కాడ నుండి అత్తగారింటికి వచ్చేటప్పుడు పెడతారన్నమాట ఇది.
హుహు.
ఈ సెలవుడు అది పెడితే కడుపు చల్లదనం అని పెడతారు.
హ్మ్.
మా సైడ్ అయితే ఎలా పెడతారో, మీ సైడ్ ఎలా పెడతారో లేదో కామెంట్లో పెట్టండి. ఇది bidda saari.